प्लीज सब्सक्राइब धन्य टीवी क्षण क्षणों मे मुझे समाचार சாசில குணி சாப்பிடுறா Der kale gowe samiku jelas- <laughs> அட <coughs> నా హృదయపూర్వక నమస్కారాలు ముఖ్యంగా పురపాలక సంఘంలోని ఇరవై మూడవ వార్డు సంబంధించిన ప్రజలకు కార్యకర్తలకు నాయకత్వానికి నా హృదయపూర్వక తెలియజేస్తాను తెలియజేస్తా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇరవై మూడవ వార్డులో స్థానిక కౌన్సిలర్ ఖలీల్ గారి నాయకత్వంలో వారి గారైన ముడ్ల దాదాపు గారి నాయకత్వంలో విస్తృతంగా మా జెండా పర్యటించింది గడప గడపను స్పర్శించింది మనిషి మనిషి గుండెను తట్టి జగనన్న పాలనకు ఇవ్వండి సమర్థించండి మళ్ళీ అధికారం లేక తీసుకురాని అని చెప్పి అభ్యర్థించడం జరిగింది కంప్లీట్గా ఇది నైంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ముస్లిం కమ్యూనిటీతో నిండి ఉంది పేదరిక మధ్యతరగత కుటుంబ సభ్యులతో ఉంది ఏకపక్షంగా ఈ వార్డులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాకు ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తారని నా బలమైన విశ్వాసం అందులో ఎక్కడ నాకు గింజంత అనుమానం కూడా లేదు రాగి గింజంతో అనుమానం కూడా లేదు కారణం జగనన్న చేసిన పాలన ఇక్కడ స్థానికంగా జగనన్న నాయకత్వంలో మేము చేసిన అభివృద్ధి పురపాలక సంఘంలోని భీమిలిపల్లి లక్ష్మీదేవి గారి చైర్మన్ గారి నాయకత్వంలో నూట ఇరవై కోట్ల రూపాయలతో వాటి వార్డున కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలను రోడ్లు కాలువలు నిర్మించడమే నూట యాభై కోట్ల రూపాయలు పెట్టి మైలవరం నుంచి ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు నీళ్లు తెప్పించి మేము అందించిన విధానమే మమ్మల్ని ఏకపక్షంగా వైపు తీసుకుపోతుందని చెప్పి నేను నమ్ముతా ఉన్నాను అదే కాకుండా పదిహేడు వందల కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గంలోని ఆడవారికి జగనన్న సంక్షేమ పేరుతో ఉచితంగా ఇవ్వడం జరిగింది పొదుపు సంఘాల మహిళలకు రెండు వందల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది పెన్షన్ మూడు వేల రూపాయలు చేసి ఇంటికే పంపించడం జరిగింది అది కూడా వయసు తగ్గించి ఐదు సంవత్సరాలు నలభై నెలలకే పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు పెన్షన్ ఇచ్చి చాలా కుటుంబాలలో నలభై ఐదు సంవత్సరాలు కలిగి ఉండి కుటుంబంలో పేదరికము భర్త సరైన ఆధారం లేనప్పుడు జరిగే ఇబ్బందుల నుంచి ఆ చెల్లెలను కాపాడడం జరిగింది అమ్మఒడి పేరుతో ప్రతి కుటుంబానికి సహాయం జరిగింది వారి బిడ్డల భవిష్యత్తుకు బంగారు బాట వేసి నాడు నేడు మన బడి ద్వారా యాభై ఆరు కోట్ల రూపాయల పొద్దుడు ఇచ్చి ప్రభుత్వ పాఠశాలలు బాగు చేయడం జరిగింది పిల్లల స్కూళ్ళల్లో మౌలిక వసతులు పెద్ద స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది మంచి బళ్ళలు కానీ మంచి రూములు కానీ వాష్రూమ్స్ కానీ కిచెన్ కానీ ఫ్యాన్లు కానీ మరుగుదొడ్లు కానీ మంచినీటి సౌకర్యం కానీ అంతకు మించి డిజిటల్ ఎడ్యుకేషన్ తీసుకురావడం జరిగింది ఎయిత్ నైన్త్ టెన్త్ పిల్లలకు ట్యాబ్లు ఇవ్వడం జరిగింది ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడం జరిగింది పోషక విలువలు ఆహారాన్ని ఇవ్వడం జరిగింది ఇవన్నీ కాకుండా నిరక్షరాశతను పూర్తిగా పోగొట్టి అక్షరాశిని కోసం పిల్లలను బడికి పంపండి పనికి పంపద్దు పనికి పంపకుండా బడికి పంపితే అమ్మఒడి పేరుతో పదహైదు రూపాయలు ఇస్తానని చెప్పి పదహైదు రూపాయలు ఇవ్వడం చేనేతలకు సంవత్సరాలకు ఒకసారి ఇరవై నాలుగు వేలు రూపాయలు ఇవ్వడం దళిత బిడ్డలకు కరెంటు ఉచితం ఇవ్వడం మాయిబ్రామూరు షాపులకు కరెంటు ఉచితం ఇవ్వడం రజక సోదరులకు పదివేల రూపాయలు ఇవ్వడం చిన్న చిన్న వ్యాపారస్తులకు ఆర్థిక సహాయం అందించడం రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేయడం సచివాలయాలు విలేజ్ హెల్త్ క్లినిక్లు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు గ్రామ గ్రామాన వెలసడం వెలవడం ఇవన్నీ కాకుండా అనేక రకాలైనటువంటి ఉద్యోగ నియామకాలకు సంబంధించి ఏమాత్రం అవినీతి లంచము లేకుండా పక్షపాతం లేకుండా నిష్పక్షపాతంగా అర్హత కలిగిన వారికే కొన్ని లక్షల ఉద్యోగాల అవకాశాలను ఇవ్వడం జరిగింది ఈ పాలన అంతా నచ్చినటువంటి పేద మెత్తరగత అన్ని వర్గాల ప్రజలు జగనన్నకు మళ్ళీ అధికారం ఇవ్వాలని కృతనిశ్చంతో ఉండాలి ఎన్నికలు రావడమే తరువాయి భాగం తప్పనిసరిగా ఆయన మళ్ళీ రెండవసారి అధికారంలోకి తీసుకొస్తారు ఆయన నేతృత్వంలో ఆయన నాయకత్వంలో ఆయన స్థాపించిన జెండా పట్టిన నన్ను ఈ ఊరి ప్రజలు మనస్ఫూర్తిగా తన బిడ్డలాగా నన్ను ఆదరించి మూడోసారి గెలిపించాలని గెలిపిస్తారని ఆశిస్తా నాకు ఓటేషన్ందుకు మీకు రెండవసారి నాకు ఓటేషన్ తర్వాత పార్టీ అధికారం లేకొస్తే ఈ ఊరిని అభివృద్ధి చేస్తానని చెప్పిన మాట వాస్తాం అందుకు తగినంతకంటే ఎక్కువే నేను అభివృద్ధి చేసిన అని చెప్పి భావిస్తా వినయంగా ఒకటి యాభై మూడు కోట్లతో మంచి మార్కెట్ కట్టిస్తూ ఉన్నాను మీకోసం ఐదు కోట్లతో బస్ స్టాండ్ పని పూర్తిగా వచ్చింది యాభై రెండు కోట్లతో రామేశ్వరం పెన్నా రివర్లో లెవెల్ బ్రిడ్జి నిర్మిస్తూ ఉన్నాను నూట అరవై కోట్ల రూపాయలతో కాలువల ఆధునీకరణ పనులు జరుగుతూ ఉన్నాయి నూట అరవై కోట్ల రూపాయలతో నూతన పైప్ లైన్ వర్క్లు జరుగుతూ ఉన్నాయి నాలుగు వాటర్ ట్యాంకులు కొత్తవి నిర్మించినాం ఇప్పుడు ఐదు పాత వాటర్ ట్యాంకులు తొలగించి కొత్తవి నిర్మిస్తూ ఉన్నాం అరవై ఐదు కోట్ల రూపాయలతో వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీకి పిల్లల కోసం నిర్మిస్తూ ఉన్నాం ఐదు కోట్ల రూపాయలతో మున్సిపల్ పార్కులు గాంధీ పార్కులు మున్సిపల్ ఎదురుగా ఉండే పార్కును అందంగా తయారు చేసినాం స్మార్ట్ స్ట్రీట్ పేర్తో మైదుకూరు రోడ్డును అందంగా తీర్చిదిద్ది డివైడెడ్ డెవలప్ చేసి గ్రీనరీ డెవలప్ చేసి రోడ్డు వైడింగ్ చేసి ఫుట్పాత్ కట్టి సెంట్రల్ లైటింగ్ చేసినాం అది ఈరోజు ఆ లేక సాయంకాలం వేడు తర్వాత పోతే మనం హైదరాబాద్లో ఉన్నామా నెక్లెస్ రోడ్లో ప్రొద్దుటూరులో ఉన్నామనిపించింది గొప్పగా తయారు చేయగలిగాం గవర్నమెంట్ హాస్పిటల్గా ఉండే రోడ్డును రెండు కోట్ల రూపాయలతో అందంగా తయారు చేయగలిగినాం నెహ్రూ రోడ్డు వరదరాజరెడ్డి గారు ఉండే రోడ్డును కూడా విశాలం చేసినాం శ్రీరాములపేట రోడ్డును విశాలం చేసినాం గురువై తోట రోడ్డును విశాలం చేసినాం ఆర్ట్స్ కాలేజ్ రోడ్డును విశాలం చేయగలిగినాం ఎక్కడెక్కడ అడ్డం ఉంటాయో ట్రాన్స్ఫార్మర్స్ తొలగించగలిగాం పూర్ణ ప్రశాంతంగా ఉంచగలిగినాం గ్రామీణ ప్రాంతాలకు మూడు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలతో రోడ్లు నిర్మించగలిగిన ఒక్కటేమిటి ఈ నియోజకవర్గ ప్రజల యొక్క ఆనందం కోసం వీధి సంక్షేమం కోసం మా పార్టీ మా జెండా మా నాయకత్వం మా ప్రేమిత ప్రియమైన నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని రకాలుగా ఈ నియోజకవర్గాన్ని సంతోషంగా ఉంచడానికి మేము శ్రమిస్తూనే ఉన్నాం శ్రమిస్తూనే ఉంటాం అలసిపోయేది లేదు విశ్రాంతి లేదు అవిశ్రాంతంగా ఈ నియోజకవర్గ ప్రజల యొక్క సౌకర్యం కోసమే మా జీవితం రాజకీయాల్లో కొనసాగుతుందనే విశ్వాసంతోనే మిమ్మల్ని ఓటు అభ్యర్థిస్తూ ఉన్నా నేను చెప్పిన మాటలు నిజమైతే నా జెండా వైపు నుంచి నా వైపు నుంచి మీకు మేలు జరిగింటే మేలు జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాడు నిలబెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి మంచి పాలన చేసినాడు జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో రాచమౌల్లి ఊరిని అభివృద్ధి చేయగలిగినాడు మానవతా హృదయంతో ఎంతో మందికి సహాయపడగలిగినాడు ఊర్ను ప్రశాంతంగా ఉంచగలిగినాడు అనేది మీరు విశ్వసించి ఉంటే నా మాట నిజమైతే నా నాయకత్వాన్ని బలపరచండి నా జెండా నాయకత్వాన్ని బలపరచండి నేను తప్పు చెప్పినే అబద్ధం చెప్పిందే నేను మీకు మేలు చేయకపోయినా నా జెండా మేలు చేయకపోయినా నన్ను ఘోరాతి ఘోరంగా ఓడించండి అభ్యంతరం లేదు ధర్మం వైపే ఉండండి న్యాయం వైపే ఉండండి మంచికే ఓటేయండి మంచి నాయకత్వాన్ని సమర్పించండి ఇదే నా అభ్యర్థన ప్రజల నన్ను కానీ నా భార్యను కానీ దాదాపు వంద ఇళ్లల్లో బట్టలు పెట్టడం జరిగింది వారింటి ఆడబిడ్డగా నా భార్యను భావించి ఇంటికి పిలిచి లోపలికి సాంప్రదాయబద్ధంగా హిందూ సాంప్రదాయబద్ధంగా ముస్లిం ఉన్నతకి కూడా హిందూ సాంప్రదాయబద్ధంగా నాకు నా భార్యకు ఏదో వాళ్ళ ఇంటికి వచ్చిన బిడ్డ అల్లుడు వస్తే ఎట్లా చూస్తారో అట్లా చూసి నాకు బట్టలు పెట్టినారు నా భార్యకు బట్టలు పెట్టినారు నా భార్యను నిండు సౌభాగ్యవతగా ఉండమని చెప్పి మనస్ఫూర్తిగా జీవించడారు అంటే నన్ను వంద సంవత్సరాలు ఉండమని బ్రతకమని ప్రజలకు మేలు చేయమని చెప్పి మనస్ఫూర్తిగా ఆడబిడ్డలందరూ కూడా నువ్వు జీవించడారు వారి దీవెనులు మాకు ఈశ్వరునితో దీవెనలతో సమానంగా భావిస్తూ ఉన్న శ్రీరామరక్ష ఏ చెల్లెలు మనస్ఫూర్తిగా అన్న ఉద్యను దీవిస్తారో తప్పనిసరిగా మాకు అది శ్రీరామరక్ష కాబట్టి ఎంతో సంతోషపడతా ఉన్నా ఈ వార్డులోని ప్రతి కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారింటికి మమ్మల్ని ఆహ్వానించి వారింటికి కూతురుగా నా భార్యను భావించి మమ్మల్ని గౌరవించి మర్యాదించిన ప్రతి కుటుంబానికి మీ సోదరుడు రాచిమలు శిరస్సు వంచి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాడు పథకాల పేరుతో ఈ వార్డుకి ముప్పై కోట్ల పైగా ఇంటింటికి డబ్బులు ఇవ్వడం జరిగింది అభివృద్ధి కార్యక్రమాలు సుమారు రెండు కోట్లు రెండు కోట్ల పైన రోడ్డు కాలువలు రోడ్డు కాలువలు వేసినాం ఇది ఇక్కడ